శని అమావాస్య అంటే శనిదేవునికి ఎంతో ప్రీతికరమైన రోజు. అమావాస్యతో కూడిన శనివారం వస్తే దాన్ని శని అమావాస్య అంటారు. రేపే శని అమావాస్య. ఈ పరిహారాలను పాటిస్తే లక్ష్మీదేవి శనీశ్వరుడు ఆశీస్సులు కలిగి సంపద ఐశ్వర్యం కలుగుతుంది. శని అమావాస్య మార్చి ఇరవై తొమ్మిదిన జరుపుకోవాలి. అమావాస్య నాడు పితృదేవతల యొక్క అనుగ్రహాన్ని పొందడానికి ఎంతో ప్రత్యేకమైంది. ఈరోజు కొన్ని నివారణలు చేయడం వలన శనిదేవుడు అనుగ్రహాన్ని పొందవచ్చు. ఇక హిందూ క్యాలెండర్ ప్రకారం చైత్రమాసంలో వచ్చే అమావాస్య మార్చి ఇరవై ఎనిమిది రాత్రి ఏడు గంటల యాభై ఐదు నిమిషాలకు మొదలవుతుంది. అలాగే మార్చి ఇరవై తొమ్మిది నాలుగు గంటల ఏడుతో ముగుస్తుంది సాయంకాలం. ఈ ప్రకారం శని అమావాస్య మార్చి ఇరవై తొమ్మిదిన జరుపుకోవాలి. అమావాస్య నాడు పితృదేవతల యొక్క అనుగ్రహాన్ని పొందడానికి ఎంతో ప్రత్యేకమైంది. ఇక ఈరోజు కొన్ని పరిహారాలు చేయడం వలన శనిదేవుడు అనుగ్రహాన్ని పొందవచ్చు, సంపద పెరుగుతుంది. మరి శని అమావాస్య నాడు పాటించాల్సిన పరిహారాలు ఏమిటో ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. శని అమావాస్య నాడు ఈ పరిహారాలను పాటించాలి. మొదటిది, నువ్వుల నూనెను సమర్పించాలి. శనిదేవుడు అనుగ్రహం కలగడానికి శని అమావాస్య నాడు శనిదేవునికి నువ్వుల నూనెను సమర్పించాలి. ఇక నువ్వుల నూనెను శనిదేవునికి సమర్పించేటప్పుడు ఓం శం శనేశ్వరాయ నమః అంటూ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించాలి. ఇలా చేయడం వలన శనిదేవుని అనుగ్రహం కలుగుతుంది. ఇంట్లో సుఖ సంతోషాలు ఉంటాయి. అదేవిధంగా ఈరోజు నువ్వుల నూనెతో శనేశ్వరుడికి దీపారాధన చేయడం వలన శుభ ఫలితాలను పొందవచ్చు. ఇక జన్మ జాతక శని దోషాలతోటి పంతొమ్మిదేండ్ల శని దోషము, ఏలినాటి శని దోషము, అష్టమ శని దోషం ఎవరికైతే నడుస్తుందో వారందరూ ఈ పరిహారాలు పాటిస్తే ఎంతో ఉపశమనం కలుగుతుంది. శని బాధల నుంచి విముక్తి కలుగుతుంది. ఇక రెండవది, లక్ష్మీదేవి అనుగ్రహం కలగడానికి శని అమావాస్య నాడు లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందడానికి నల్ల నువ్వులు, మినపప్పు, ఇనుముని దానం చేస్తే మంచిది. బెల్లంతో పిండితో ఉండలు చేసి చీమలకు తినిపిస్తే లక్ష్మీదేవి ప్రసన్నమై సంపద పెరుగుతుంది. అలాగే ఈరోజు శని దోష ప్రభావం నుంచి బయటపడడానికి గోధుమ పిండి బెల్లంతో చేసిన ఉండలని చేపలకి వేస్తే కూడా మంచిదే, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఇక మూడవది, శని అమావాస్య నాడు దీపారాధన. శని అమావాస్య నాడు దీపారాధన కూడా ఎంతో విశిష్టత ఉంది. అమావాస్య నాడు సాయంత్రం పూట దీపారాధన చేయడం వలన విశేష ఫలితాన్ని పొందవచ్చు. అలాగే ఈరోజు ముఖద్వారం ఎడమవైపు రావి చెట్టు కింద శివాలయంలో ఇంటి ఇంటిన దక్షిణ దిశలో దీపారాధన చేయడం మంచిది.
సాయంకాలము రావి చెట్టు కింద దీపాన్ని వెలిగించడం వలన కూడా శని దోషాలు తొలగిపోతాయి. ఇలా దీపారాధన చేయడం వలన పితృదేవతలు సంతోషిస్తారు, వారి ఆశీస్సులు లభిస్తాయి. లక్ష్మీదేవి అనుగ్రహము, శనేశ్వరుడు అనుగ్రహాన్ని కూడా ఇలా చేయడం వలన పొందడానికి ఎంతో శీఘ్ర ఫలితాలను పొందగలుగుతాము. ఇక తర్పణాలు, శని అమావాస్య నాడు పవిత్ర నదిలో స్నానం చేయాలి. ఆ రోజు తర్పణాలు వదిలితే పూర్వీకుల ఆశీర్వాదం పొందుతారు. శనిదేవునికి నల్ల నువ్వులను నైవేద్యంగా పెట్టాలి. పేదలకు ఆహారం పెట్టాలి. ఆవుకి, కాకికి, కుక్కలకు ఆహారం పెడితే కూడా పూర్వీకులు సంతోషిస్తారు. శనిదేవుని అనుగ్రహం కలుగుతుంది. జీవితంలో ఆనందము, శ్రేయస్సు, సంపద కలుగుతుంది. ఇక అష్టమ శని, ఏలునాటి శని, మహాదశ శని దోషాలు తొలగిపోతాయి. ఇక అంతేకాకుండా మన జన్మజాతకంలో ఉన్న చెడు స్థానాలలో ఒకవేళ శని శనిదేవుడు ఉంటే అలాంటి దుష్ప్రభావాలు కూడా తొలగిపోతాయి. ఇక ఎట్టి పరిస్థితిలో కూడా శనిదేవుణ్ణి నిందించరాదు. ఎందుకంటే శనిదేవుడు న్యాయాధికారి. అతడు మనం చేసుకున్న పాపపుణ్యాల వలనే మనల్ని దండిస్తాడే తప్ప ఇక వేరే ఒక ఉద్దేశంతో కాదు. సాక్షాత్తు శివుడి చేత నియమించబడి నియమించిన నియమించబడిన ధర్మాధికారి, న్యాయాధికారి అయిన శనిదేవుని ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎంత కష్టం వచ్చినా కూడా తూలనాడరాదు. తూలనాడితే ఇంకా కర్మ వెంటాడి వేటాడి మనని బాధిస్తుంది. కావున ఎప్పుడైనా సన్మార్గంలో ఉంటే కష్టాల నుంచి విముక్తి కలుగుతుంది, అన్ని దోషాల నుంచి విముక్తి కలుగుతుంది. ఇక జన్మ జాతకంలోని పితృదోషాలు కూడా తొలగిపోతాయి. ఎప్పుడైతే మన పితృదేవతల్ని ఆరాధిస్తామో సంతాన సమస్యలు, గర్భస్రావాలతో బాధపడుతున్న వారికి కూడా శీఘ్రంగా సంతానం కలిగి వంశ అభివృద్ధి కలుగుతుంది. తప్పకుండా ఎవరికైతే ఈ పరిహారం కావాలో వారు చేసుకుంటే శీఘ్రంగా కష్టాల నుంచి విముక్తి పొంది మంచి ఫలితాలు కలుగుతాయి. Thank you for watching my video. Please subscribe and share and watch my playlist. Thank you.